Namaskar, I am Dr. SA. Kumar and I am from Noble Clinic, Hyderabad. And ఈరోజు ఒక అతి ముఖ్యమైన విషయం గురించి చెప్పబోతున్నాను. That is అంగస్తంభనం. ఈ అంగస్తంభనం నార్మల్గా చాలా ఎక్కువ మందికి ఇప్పుడు వచ్చేస్తుంది కాబట్టి ఈ విషయం డిస్కస్ చేద్దామని చాలా అవసరమని అనుకున్నా అండ్ అందుకని ఈ విషయం చెప్తున్నాను. యాక్చువల్గా మనము అంగస్తంభనం రావడానికి కారణం చూసుకోవాలి ఫస్ట్. ఎందుకు మనకు అంగస్తంభనం జరుగుతుంది అండ్ ఎందుకు మనకు శీఘ్రస్ఖలనం జరుగుతుంది, ఇది అన్నీ చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. సో ఈ రెండు విషయంకు మీరు చెక్అవుట్ చేశారంటే డెఫినెట్లీ మీ హెల్త్ బాగుంటుంది అండ్ నార్మల్గా మనకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమీ రాదు అండ్ డెఫినెట్గా మనం హెల్త్ మంచిగా మెయింటైన్ చేయగలుగుతాం. ఓకే, సో దీనిలో చూడాల్సిన విషయం ఏంటంటే number 1 is diabetes. Okay, మీకు ఇన్ కేస్ డయాబెటీస్ ఉంది అంటే 100% మీకు లైఫ్ మీకు అఫెక్ట్ అవుతుంది అక్కడ. సో మనం చూడాల్సిన విషయం ఏంటంటే లైక్ డయాబెటీస్ ఉంది అంటే మనం how to maintain that diabetes in a proper way without any medication. Because once you start using the diabetes medicine, automatically you are coming into that category. అప్పుడు 100% మీకు జరగడం అవకాశం ఉంది. That is number 1. Number 2, మీకు మీ బాడీలో ఇన్ కేస్ టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గిపోయినా, లేకపోతే ప్రొలాక్టిన్ లెవెల్ మీకు పెరిగిపోయినా, లేకపోతే టీఎస్హెచ్ లెవెల్ బాగా పెరిగిపోయినా, లేకపోతే you become obese, okay, like you become insulin resistance, ఈ టైపు ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చేసిందంటే డెఫినెట్గా మీకు పర్సనల్ లైఫ్ మీకు అఫెక్ట్ అవుతుంది అండ్ మీకు అంగం కూడా జరుగుతుంది, మీకు శీఘ్రం కూడా జరుగుతుంది. ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కొంతమంది నా క్లినిక్ వస్తారు అండ్ వచ్చి చెప్పడం ఏంటంటే లైక్ సార్ వెనెవర్ ఎప్పుడైనా సరే మేము వెళ్తున్నాము, just within a fraction of minute, ఒక్కో నిమిషం కూడా ఉండదు, జస్ట్ ఇమీడియట్లీ డిశ్చార్జ్ అయిపోతుంది. So this is become a very very common problem now days. And in fact దీని గురించి మన దగ్గర చాలా మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా సరే ఉంటే వాళ్ళ నా మెడిసిన్స్ వాడితే వాళ్ళకు 100 to 100% వాళ్ళకు రిజల్ట్ వచ్చేస్తుంది అండ్ వాళ్ళకు బాగానే ఉంటుంది. Okay, and apart from that నేను చెప్తున్నా ఏంటంటే, సపోజ్ కొంతమంది చాలా దూరంగా ఉంటారు అనమాట. సో వాళ్ళ హైదరాబాద్లో లేరు అనమాట. దూరంగా ఉన్న వాళ్ళకి ఈ మెసేజ్ నాది ఏంటంటే, my name and phone number and నాది complete route map and all the details, everything is there in the Google. గూగుల్లో మీరు సెర్చ్ చేయాలంటే Doctor S space A space Kumar అని మీరు కొడితే complete profile along with the address and route map, okay. Google map కూడా అక్కడ అవైలబుల్ ఉంది. So you can check with that, okay. And apart from that, ఇంకో కొన్ని వేరే విషయాలు కూడా అక్కడ ఇన్వాల్వ్ అవుతుంది. ఏంటంటే, లైక్ సపోజ్ మీకు ఉన్నా లేకపోతే ఈ సిగరెట్ ఉన్నా, దాని వెనకాల అతి ముఖ్యమైన ఇంకొక రీజన్ ఏముందంటే మాస్టర్బేషన్. మీరు హస్తప్రయోగం చేస్తుంటే ఉంటే చేస్తుంటే ఉంటే మీకు ఏమవుతుందంటే క్విక్ డిశ్చార్జ్కి మీరు అలవాటు పడిపోతారు. మీ బాడీ క్విక్ డిశ్చార్జ్కి అలవాటు పడుతున్నాయి, ఓకే. ఈ క్విక్ డిశ్చార్జ్కు అలవాటు పడిపోయిన తర్వాత సపోజ్ మీరు అన్మ్యారీడ్గా ఉన్నప్పుడు మీకు ఈ హస్తప్రయోగం మీకు అలవాటు అయింది. దానివల్ల కొన్ని నరాల డ్యామేజ్ కూడా మనకు జరిగిపోతాయి. That is number one. Number two, quick discharge మీకు అలవాటు పడిపోతుంది. సో ఈ క్విక్ డిశ్చార్జ్ అలవాటు మీకు ఉండిపోతుంది, మీ బాడీకి అకస్టమ్ అయిపోతాయి అది. సో మీరు ఎప్పుడైనా సరే తర్వాత మ్యారేజ్ చేసుకుంటే మీరు పాల్గొనడానికి వెళ్ళేటప్పుడు కూడా సేమ్ థింగ్ హ్యాపెన్స్. అప్పుడు మీరు ఆలోచిస్తారు ఏంటంటే, అరే మాకు శీఘ్రస్ఖలనం జరుగుతుంది, ఒక నిమిషం కూడా ఉండట్లేదు, అండ్ ఒక నిమిషంలో మనకు డిశ్చార్జ్ అయిపోతుందని మనకు అది ఒక పెద్ద ఆలోచన వచ్చేస్తుంది మనకు. సో ఆ టెన్షన్, ఆ స్ట్రెస్ వల్ల ఎగైన్ ఏమవుతుందంటే మన బాడీలో కార్టిసోల్ లెవెల్ పెరిగిపోతాయి. ఆ కార్టిసోల్ లెవెల్ ఎప్పుడైనా సరే పెరిగిపోతే ఈవెన్ దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగక అండ్ నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్ తగ్గిపోతాయి. నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్ ఎప్పుడైనా సరే మీ బాడీలో తగ్గిపోయిందంటే మీకు 100 to 100% guarantee that మీకు మనం వచ్చేస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఇన్ కేస్ బీజాలు తగ్గిపోయినా కూడా వస్తాయి. ఇన్ కేస్ మీకు బాగా సన్నగా అయిపోయింది, ఈవెన్ దానివల్ల కూడా డెఫినెట్గా మీకు జరుగుతుంది. సో మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి దీనిలో. అండ్ ఈ లైక్ మనం జరగడం కానీ లేకపోతే ఈ టైపు ప్రీమేచ్యూర్ ఎజాక్యులేషన్ రావడానికి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ఇన్ కేస్ మీది సన్నగా అయిపోయింది, బాగా పల్చగా అయిపోయింది అండ్ వాటర్లోకి అయిపోయింది, థిక్నెస్ లేదు, ఎలాంటి ఏమైనా ఉంటే that means ఏమవుతుందంటే మీరు ఖచ్చితంగా ఈ టైపు లైక్ ప్రాబ్లమ్స్కి మీరు గురవుతారు. ఓకే, సో దానికి మనము ట్రీట్మెంట్ తీసుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడతాం. ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడితే then మనకు నార్మల్గా మనకు మంచిగా మనం పాల్గొగలుగుతాం అండ్ హ్యాపీ లైఫ్ మనం మెయింటైన్ చేయగలుగుతాం. Okay, so this is the total scenario of this. But దీనిలో ఇంకొక విషయం నేను ఏం చెప్తున్నా అంటే, లైక్ కొన్ని చిట్కాలు చెప్తాను, ఆ చిట్కాలు మీరు పాటించండి. పాటిస్తే మీకు డెఫినెట్గా దీనివల్ల కూడా మీకు రిజల్ట్ వస్తుంది. ఓకే, సో ఫస్ట్ థింగ్ ఆపాలి. ఇన్ కేస్ మీరు మాస్టర్బేషన్ చేస్తున్నారు అంటే కంప్లీట్గా ఆపేయాలి. సెకండ్ థింగ్, మీరు డైలీ బేసిస్లో 1 hour at least stretching and bending exercise చేయాలి. మీరు నార్మల్ వాక్ చేస్తే మీకు నడవద్దు. ఎందుకంటే ఒకరికి నార్మల్గా ఒకరికి శృంగ పాల్కోవాలంటే వాళ్ళకు హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండాలంటే ఒకరు ఎక్సర్సైజ్ బాగా చేస్తేనే వాళ్ళు హెల్తీగా ఉండగలుగుతారు. ఓకే, సో డైలీ బేసిస్లో అట్లీస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. And stretching and bending exercise ఉండాలి. ఓన్లీ వాకింగ్కి వెళ్తే మీకు సరిపోదు. That is one. And third thing, మీరు డైలీ బేసిస్లో ఇన్ కేస్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నారంటే దాని నుంచి మీరు బయటపడాలని మీరు ప్రయత్నం చేయాలి. ఓకే, లేకపోతే డైలీ బేసిస్లో ఇంగ్లీష్ మెడిసిన్ మనం వాడుతూ ఉంటే లైక్ డయాబెటీస్కు కానీ షుగర్కి కానీ బీపీకి కానీ మీరు మెడిసిన్స్ వాడుతూ ఉంటే మీకు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మీకు సన్నగా అయిపోతాయి. సన్నగా అయిపోతే మళ్ళీ మీరు మెడిసిన్ వాడకపోతే మీకు ఆటోమేటికల్లీ ఈ ప్రాబ్లమ్స్ ఆటోమేటికల్లీ స్టార్ట్ అయిపోతాయి. ఓకే, సో ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనము అది అన్నీ లైట్ తీసుకొని పక్కన పెట్టేసి దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ముఖమాట పడి మనము ఈ టైపు ప్రాబ్లమ్స్కు మనం గురైతే ఇంకో దానికి సొల్యూషన్ లేదు. లేకపోతే మీరు కొంచెం అక్కడి నుంచి బయటికి వచ్చి ఒక డాక్టర్కు కన్సల్ట్ అవ్వండి. లేకపోతే మీరు ఈవెన్ నా క్లినిక్ కూడా రావచ్చు, నాతో ఫోన్లు కూడా మీరు మాట్లాడవచ్చు. ఫోన్లు మాట్లాడి కూడా మీ ప్రాబ్లం మీరు సాల్వ్ చేయొచ్చు. It's not a big thing. Okay, and ఒక టిప్స్ చెప్తాను, మీరు ఆ టిప్స్ మీరు పాటించండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. అండ్ మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ మీరు ప్లే చేయాలి. Okay, that is number 1. Number 2, daily బేసిస్లో ఒక half an hour to 1 hour మీరు ఎక్సర్సైజ్ చేయాలి. That is number 2. And number 3, మీరు కనీసం డైలీ బేసిస్లో 7 to 8 hours మీరు నిద్రపోవాలి. మంచి నిద్ర రావాలి. ఇన్ కేస్ మీకు నిద్ర రావట్లేదు అంటే మీరు ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిన విషయం అది. ఓకే, నిద్ర పట్టట్లేదు అంటే మీరు డాక్టర్కు కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ మంచి నిద్ర పడితేనే మీకు అగైన్ మీకు లైఫ్ మీకు బాగుంటుంది. Okay, and another thing like stress, మీకు స్ట్రెస్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది అంటే డైలీ బేసిస్లో కొంచెంసేపు అయినా కళ్ళు మూసుకొని మీరు కొంచెంసేపు మెడిటేషన్ చేయాలి. లేకపోతే కనీసం ప్రేయర్లో అయినా మీరు ఇన్వాల్వ్ అవ్వాలి. డైలీ బేసిస్లో ప్రేయర్లు ఇన్వాల్వ్ అయితే మీకు కార్టిసాల్ లెవెల్ తగ్గుతాయి. కార్టిసాల్ లెవెల్ ఎప్పుడైనా సరే తగ్గిపోతే అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మీకు టెస్టోస్టెరోన్ లెవెల్ పెరుగుతాయి. ఓకే, హ్యాపీ హార్మోన్స్ అన్ని పెరుగుతాయి మీ బాడీలో. సో ఖచ్చితంగా మీరు ఒక హ్యాపీ లైఫ్ మీరు మెయింటైన్ చేయగలుగుతారు. Okay, so this much is for today. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డెఫినెట్గా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. You can chat with WhatsApp also. So మీకు నాది WhatsApp number automatically it will be there on the screen. So ఆ నంబర్ మీరు తీసుకొని నాకు కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు. అండ్ నాతో మీరు కన్సల్ట్ అయ్యి then treatments ఏమైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు. బట్ మనం కానీ మీరు శీఘ్ర కానీ మీకు ఏమైనా ట్రీట్మెంట్స్ కావాలంటే మన దగ్గర చాలా మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి. మీ ప్రాబ్లం జస్ట్ 1 to 2 డేస్లో మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. Okay, so thank you so much for today. And if you want any sort of online consultation, you'll have to pay 500 rupees for that. So it is chargeable, it's not free, because it will be a long time. Actually 30 to 40 minutes the consultation time will be there. So you'll have to pay 500 rupees for that, and it is chargeable. Okay, so డీటెయిల్గా అన్నీ మాట్లాడుకొని తర్వాత మీరు ట్రీట్మెంట్ తీసుకుని మీ ప్రాబ్లం 100 to 100% మీకు సాల్వ్ అవుతుంది. So thank you.